November రెండు మూడు నాలుగు తారీఖుల్లో vruchika rashivaru ఇలా cheste గనక ఖచ్చితంగా కోటీశ్వరులుగా మారుతారు. vruchika రాశి వారికి ఈ విధమైనటువంటి చిన్న పరిహారం వల్ల జీవితమే మారిపోతుంది. vruchika రాశిలో జన్మించిన వ్యక్తులకి November రెండు మూడు నాలుగు తారీఖుల్లో ఏం జరుగుతుంది, ఏ విధంగా వీరి జీవితం అనేది మారుతుంది.
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు double nine eight nine seven nine four five six zero. మీ యొక్క ఎటువంటి సమస్యలను అయినా ఖచ్చితంగా పరిష్కరించగలరు. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, అలానే స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకి అయినా సరే పరిష్కారం చేయబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా పరిష్కరించుకోండి. ఇక గురువు గారిని ఎంత నమ్మకంతో మీరు కాల్ చేస్తారో అంతకు మించిన మంచి ఫలితాలను చూడగలుగుతారు. మీరు ఎవరితో చెప్పుకోలేనటువంటి సమస్యలను కూడా పరిష్కరిస్తారు. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్న ప్రతి సమస్యను తొలగించుకోండి.
అలానే vruchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలానే ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే November రెండు మూడు నాలుగు తారీఖుల్లో ఈ యొక్క vruchika రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, అలానే వీరికి ఏ ఏ యొక్క చిన్న పరిహారం వల్ల, ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసంలో vruchika రాశి వారు ఏ పరిహారం చేయటం వల్ల వీరి దశను మార్చుకోబోతూ ఉన్నారో కూడా మనం తెలుసుకుందాం. ఇక ఈ vruchika రాశి వారి యొక్క దశ ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఇక అంతకంటే ముందు కూడా వీరి యొక్క వ్యక్తిగత సమాచారం ఎలా ఉంటుంది, వీరి యొక్క మనస్తత్వం, వీరి ఆలోచనలు ఎలా ఉంటాయి, ఏ వ్యక్తి నుండి వీరు అంటే సంతోషాన్ని పొందుతారు, ఏ వ్యక్తుల నుండి సమస్యలను పొందుతారో కూడా తెలుసుకుందాం. అయితే ఈ యొక్క vruchika రాశి వారు ఇంట్లో ఎలా ఉంటారు అంటే గనక గంభీరంగా ఉంటారు. తమ యొక్క కుటుంబ సభ్యులతో గంభీరంగా మాట్లాడగలుగుతారు, ధైర్యంగా ఉంటారు. కుటుంబ సభ్యులు వీరు ధైర్యవంతులు అనుకునేలాగా ఉంటారు. కానీ ఒక్కసారి బయటికి వెళ్ళి ఎవరితో అయినా మాట్లాడాలి అన్నా, అలానే ఎవరితో అయినా గొడవ పడాలి అన్నా, లేదా ఎవరితో అయినా మాట్ల మాటల విషయంలోనే కాదు, ఒక అంటే దేని గురించి అయినా చర్చించడానికి కూడా వీరు భయపడుతూ ఉంటారు. అలానే వీరికి సిగ్గు అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఎవరిని కూడా అంత సులువుగా అయితే నమ్మరు. వీరు ఎవరిని నమ్మినా సరే ఎదుటి వ్యక్తుల నుండి కూడా ఏ విధమైనటువంటి రెస్పాన్స్ ఉంటుందో అనేటటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ఇక vruchika రాశి అంటే తేలు గుర్తు. ఈ యొక్క తేలు అనేది ఎప్పుడైనా చాలా షార్ప్గా ఉంటుంది, చాలా చురుగ్గా ఉంటుంది. తమ పని తాము చేసుకుంటూ పోతుంది, ఎక్కడా కూడా ఆగదు. అలసట అనేది లేకుండా ఈ యొక్క తేలు తమ పని తాము చేస్తూ వెళుతుంది తప్ప ఎక్కడా కూడా ఈ యొక్క తేలు తమ స్వభావాన్ని మార్చుకోవటం కానీ, అలసిపోవటం కానీ, ఆగిపోవటం కానీ చేయదు. vruchika రాశి వారు తెలివిగా పనులను వ్యవహరిస్తూ ఉంటారు. అంతేకాదు, vruchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అతిగా తెలివితేటలు కలిగి ఉంటారు. వీరు ఎవరిని కూడా ఏది అనరు. అలానే వీరిని ఎవరైనా ఏదైనా అంటే వీరు అసలు ఊరుకోరు. వీరు మంచి వ్యక్తిత్వాన్ని కలిగిన వ్యక్తులు. వీరు ఉద్యోగం విషయంలో అయినా ఏ విషయంలో అయినా పట్టు వీరికి ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ vruchika రాశి వారికి కుటుంబంలో తమ యొక్క భర్త ద్వారా కానీ, లేదా తమ యొక్క ఆడపడుచు ద్వారా కానీ, తమ యొక్క అత్త మామ ద్వారా కానీ కొన్నిసార్లు వీరు బాధపడుతూ ఉంటారు. అంటే కొన్ని సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయంటే చాలా వీరికి బాధను కలిగించే విధంగా ఉంటాయి. వీరు ఎలా అనుకుంటారంటే మేము ఎవరికి ఏ హాని కలిగించము, మేము అందరినీ మన అనుకుంటాము, కానీ మమ్మల్ని మాత్రం ఎవ్వరు మన అనుకోరు. చాలా తేడా చూపిస్తారు, భేదాలు చూపిస్తారు, అలానే కించపరుస్తూ ఉంటారు, వారి మీద వీరి మీద పెడుతూ మాట్లాడుతూ ఉంటారు, మా మనస్సుని చాలా నొప్పిస్తూ ఉంటారు అని కూడా ఈ రాశి వారు అనుకుంటూ ఉంటారు. అలా ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకైతే కొన్ని సమయాల్లో, సందర్భాలలో ఇలా వీరు బాధపడాల్సినటువంటి సమయాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా వీరికి డబ్బు అనేది చిన్నప్పటి నుంచి కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే వీరి కుటుంబం చిన్న వయసు నుండే డబ్బు డబ్బుకు సంబంధించిందై ఉంటుంది. డబ్బు సమస్యలు వీరికి అంతగా ఉండకపోవచ్చు. వీరికి డబ్బు సమస్యలు అనేవి ఎక్కువగా ఉండవు, కానీ ఆరోగ్యపరంగా సమస్యలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యపరంగా మాత్రం వీరికి కొన్ని సమస్యలు అనేవి ఉంటూనే ఉంటాయి. ఈ ఆరోగ్య సమస్యలను ఎలా తొలగించుకోవాలా అని వీరు ఆరోగ్యపరంగా మాత్రం చాలా బాధపడుతూ ఉంటారు. ఈ సమస్యలు అనేవి ఈ సమయంలో తొలగిపోతే బాగుండు అని కూడా అనుకుంటూ ఉంటారు. వీరికి ఆరోగ్య సమస్యలు చాలా అంటే చాలాగా చాలా బాధ పెడుతూ ఉంటాయి. వీరికి అంటే వృత్తిపరంగా చూసుకున్నా, ఆరోగ్యపరంగా చూసుకున్నా, వ్యాపార పరంగా చూసుకున్నా వీరికి కొన్ని సమస్యలు ఉంటాయి. కానీ డబ్బుకు లోటు అనేది చాలా తక్కువ సందర్భాలలో ఏర్పడుతూ ఉంటుంది. చిన్నప్పటి నుండి కూడా గోల్డెన్ స్పూన్ అని చెప్పుకోవచ్చు. కానీ వీరు మాత్రం ఎవరిని బాధ పెట్టరు. ఒక్కొక్కసారి వీరికి ఏదైనా అనిపిస్తే వారి ముఖం పైన టక్కుమని చెప్పేస్తూ ఉంటారు. అలానే వీరు ఎలాంటి రిస్క్ తీసుకోరు. ఎదుటి వ్యక్తులను అంటే ఎదుటి వ్యక్తులతో ఎంతలో ఉండాలో అంతలోనే ఉంటారు తప్ప రిస్క్ మాత్రం తీసుకోరు. ఎవరి వల్ల కూడా వీరు రిస్క్ని తీసుకోవటం కానీ, ఎవరి గురించి ఎవరి మ్యాటర్స్లో ఇన్వాల్వ్ అవ్వటం కానీ, వారి గురించి వీరి గురించి వీరు బయటపడటం కానీ జరగదు. ఇలా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరి విషయంలో బాధపడరు, ఎవరి గురించి కూడా ఎక్కువగా ఆలోచించరు, ఎవరి విషయంలో డెసిషన్స్ తీసుకోరు. vruchika రాశి వారికి ఇదొక అద్భుతమైనటువంటి అవకాశం అని కూడా చెప్పుకోవచ్చు. అలానే వీరు ఎవరినైనా నమ్మితే చాలా ఎక్కువగా నమ్ముతారు, చాలా ట్రూగా కూడా నమ్ముతారు. వీరు ఎవరినైనా ఎంతగా ట్రూ ఎంత ట్రూగా నమ్ముతారో వీరిని కూడా ఎదుటి వ్యక్తులు అంతే ట్రూగా నమ్మాలి అని భావిస్తూ ఉంటారు. అలాగాని ఎదుటి వ్యక్తులు వీరిని ట్రూగా నమ్మకపోతే ఇక వారితో లైఫ్లో కూడా మాట్లాడరు, వారికి చాలా దూరంగా ఉంటారు. అలాంటి వ్యక్తులతో మాట్లాడడం కూడా వీరికి అసలు నచ్చనే నచ్చదు అని చెప్పుకోవచ్చు. అలా వీరు చాలా ట్రూగా ఉంటారు. అలానే వీరు చాలా ఎక్కువగా ఎదుటి వ్యక్తులను ఇష్టపడుతూ ఉంటారు. వీరికి వ్యక్తిగతంగా ఎటువంటి సమస్యలు ఉన్నా ఎదుటి వ్యక్తులకి మాత్రం ఆ సమస్యను అస్సలు చెప్పరు. ఎదుటి వ్యక్తులతో మాత్రం ఆ డిస్కషన్ అనేది రానివ్వరు. వ్యక్తిగత సమాచారాలు ఏవైనా సరే కానీ ఎవరితో కూడా చెప్పకుండా ఉంటారు. వీరు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. చాలా మంచి మనస్సుని కూడా కలిగి ఉంటారు. వ్యాపారం కూడా చేసే సమయంలో తెలివితో వీరు పనిచేస్తూ ఉంటారు. వ్యాపారంలో చాలా అంటే చాలా డెడికేటెడ్గా పనిచేస్తూ ఉంటారు. వీరి పని అయినా కాకపోయినా ఎదుటి వ్యక్తుల పని అయినా సరే కానీ అది కూడా వీరు చాలా అంటే చాలా చక్కగా చేస్తారు. అంటే మన పని కాదు కదా మనకెందుకులే అని వదిలివేయరు. అంతా మనదే, ఎవరికి కూడా మోసం చేయకూడదు, ఎవరిని కూడా బాధ పెట్టకూడదు, అంతా మనదే, మనవారే అన్న భావన వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక ఆ ఉద్దేశంతోనే వీరు ఖచ్చితంగా కూడా ఎవరిని బాధ పెట్టకుండా వీరి పని వీరు చేస్తూ వెళ్ళిపోతారు. అలానే ఎవరిని కూడా వీరు పొరపాటున కూడా వీరి మాటలతో కానీ చేతులతో కానీ బాధ పెట్టరు. అయితే ఈ యొక్క vruchika రాశి వారు మరి November రెండు మూడు నాలుగు తారీఖుల్లో ఏం చేయటం వల్ల వీరికి అదృష్టం అనేది కలిసి వస్తుంది? November రెండు మూడు నాలుగు తారీఖుల్లో vruchika రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయో తెలుసుకుందాం. ఈ కార్తీక మాసంలో వీరిపై ఉండే నెగిటివిటీని చాలా సులువుగా తొలగించుకోవచ్చు. వీరు చేసే మంచి పనులు కావచ్చు, సమాజంకి చేసే సేవలు కావచ్చు, లేదా వీరు కష్టపడే విధానం కావచ్చు, వీరు సంపాదించే విధానం కావచ్చు, చాలా వరకు కూడా బాగుంటుంది. అది చూసి ఓర్చుకోలేనటువంటి వ్యక్తులు చాలా మంది కూడా ఉంటారు. అలాంటి వ్యక్తుల వల్ల మీకు కాస్త నరదృష్టి కూడా తగిలే అవకాశం ఉంటుంది. ఇలా వీరు తెలివిగా చేసుకునే పనులు మీ అంటే ఎదుటి వ్యక్తులకు చూస్తూ ఓర్చుకోలేకపోతూ ఉంటారు. వారు ఏదో ఒక రకంగా మీకు దృష్టిని పెడుతూ ఉంటారు. ఆ దృష్టి వల్ల కొంచెం మీ యొక్క వ్యాపారం కావచ్చు, మీరు చేసే పని కావచ్చు, అంటే మీకు డల్లుగా సాగటం కానీ, అలానే మీకు రావాల్సిన ధనం చేతికి రాకపోవటం కానీ, ఇలాంటివి కొన్ని సమస్యలు అనేవి ఎదుర్కోవటం అయితే జరుగుతుంది. ఇలా మీ జీవితంలో ఖచ్చితంగా కూడా సమస్యలు అనేవి ఉంటూనే ఉంటాయి. ఇలాంటి సమస్యలు అనేవి మీకు చాలా వరకు కూడా అంటే మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి, ఆర్థికంగా మిమ్మల్ని లో చేస్తూ ఉంటాయి. కాబట్టి ఇటువంటివన్నింటినీ తొలగించుకోవటం కోసం ఈ కార్తీక మాసంలో November రెండు, మూడు, నాలుగు తారీఖుల్లో vruchika rashivaru ఈ యొక్క మాసంలో అంటే కార్తీక మాసం అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఈ మాసంలో చేసేటటువంటి పూజలు కావచ్చు, దాన ధర్మాలు కావచ్చు, అలానే ఏ చిన్న మంచి చేసినా చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కాబట్టి ఈ మాసంలో దాన ధర్మాలు ఎక్కువగా చేయాలి. పరమేశ్వరుణ్ణి పూజించటం కానీ, అలానే పరమేశ్వరుని ముందు దీపం వెలిగించటం కానీ చేయాలి. ఇలా చేస్తూ ఉంటే గనక వీరికి సమస్యల నుండి విముక్తి అనేది కలిగే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. సమస్యలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతాయి. అలానే వీరికి జీవితంలో ఎటువంటి కష్టాలు కూడా ఉండవు. ఇక ఈ యొక్క vruchika రాశి వారు ఈ విధంగా దాన ధర్మాలు చేయటం, దీపాన్ని వెలిగించటం, పరమేశ్వరుని ముఖ్యంగా అభిషేకించటం, పంచామృతాలతో అభిషేకించటం వీలు కాకపోతే ఒక చెంబెడు నీటితో అయినా సరే అభిషేకం చేయటం వల్ల మీకు చాలా మేలు జరుగుతుంది. కార్తీక మాసం చాలా పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసంలో పరమేశ్వరుని ఎంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే అంత మంచి ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో తప్పకుండా పరమేశ్వరుణ్ణి పూజించండి. అలానే అభిషేకం, బిల్వదళం ఇవి చాలా ఇష్టం. నదీ స్నానం, అలానే దాన ధర్మం, దీపదానం ఇవన్నీ కూడా కార్తీక మాసంలో చేయటం వల్ల చాలా అంటే చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ఇక మీపై ఉండే దృష్టి దోషం, నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి సైతం తొలగిపోవటం అయితే జరుగుతుంది. ఇక తెలుసుకున్నారు కదా, November రెండు, మూడు, నాలుగు తారీఖుల్లో vruchika రాశి వారు ఎలా చేయటం వల్ల వీరికి అదృష్టం కలిసి వస్తుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.